హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన lunch box recipe ఒకటి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గనక lunch box ప్రిపేర్ చేశారంటే పిల్లలు ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా శుభ్రంగా తినేస్తారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు బావు వరకు rice ని వేసుకున్నాను. నేనైతే మామూలుగా యూజ్ చేసుకునే rice ని వాడుతున్నాను. మీకు కనుక ఇవి నచ్చకపోతే biryani rice ని కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటిల్లో వాటర్ వేసుకొని ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి పెట్టేసుకున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత మరొక గ్లాస్ వాటర్ పోసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి, అలానే రెండు స్పూన్ల వరకు నూనెని వేసుకుంటున్నాను. మీకు కావాలంటే అచ్చంగా నెయ్యిని కానీ నూనెని కానీ యూజ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి రెండు biryani ఆకు, రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని ఇలా కలుపుతూ నూనెలో ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేసుకున్న అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు, హాఫ్ కప్పు బీట్రూట్ ముక్కలు, అలానే హాఫ్ కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. నేనైతే మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఎక్కువ మగ్గించుకున్నా కూడా ముక్కలు బాగా మెత్తబడిపోయి మనం అన్నంలో ఉడికించుకునేటప్పటికీ ఇంకా మెత్తబడిపోయి ముక్కలు అనేవి అసలు కనపడకుండా ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా పౌడర్ ఒక స్పూను, ధనియాల పౌడరు ఒక స్పూను వేసేసుకుని ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా ఒక చిన్న టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని చివర మాత్రమే వేసుకోవాలి. ముందే కనుక వేసుకున్నామంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి కాబట్టి ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసేసుకొని మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి rice ఉడికేటప్పటికి టేస్ట్ బాగుంటుంది, అలానే కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా rice కూడా మసాలాలో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత దీనికి తగ్గట్టుగా ఎసరును పోసుకొని ఉడికించుకుందాము. ఇలా కాకుండా ముందు ఎసరు పోసుకొని మరిగించుకున్న తర్వాత కూడా బియ్యాన్ని వేసుకొని చేసుకోవచ్చు. అలా చేసుకుంటే కనుక టేస్ట్ అంతగా బాగోదు. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. అలానే పావు కప్పు ఎక్స్ట్రా వేసుకున్నాను కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ని వేసుకుని ఇలా ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, చాలకపోతే కనుక ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. నాకైతే వేసుకున్న సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ముందైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగం అన్నం ఉడుకు పట్టాక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను మీకు. rice అయితే చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, rice అయితే చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చేసింది. అలానే ముక్కలు కూడా చాలా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఎక్కడ అడుగంటకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా గనక లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టేశారంటే పిల్లలు మెతుకు కూడా మిగిల్చకుండా శుభ్రంగా తినేస్తారు. సింపుల్గా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ rice ని సాంబార్తో కానీ, కుర్మాతో కానీ, లేదంటే ఇలా పెరుగుతో కానీ సర్వ్ చేసుకోండి. ఉట్టిది తిన్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.